Hi friends, welcome to Arpita YouTube channel. నేను మీ అర్పిత. బాగున్నారా? ఈరోజు మా గణేష్ దగ్గర మహాప్రసాదం 56 వెరైటీ ప్రసాదాలు గణేష్కి పెట్టాము. ఈరోజు అయితే పూజ చాలా బాగా జరిగింది. జై గణేశ జై గణేశ జై గణేశ దేవ, మాతా జగి పార్వతి పిత మహాదేవ. మా మమ్మీ మడతగా రవ్వ లడ్డు చేసింది. బూందీ లడ్డు బయట నుంచి తీసుకొచ్చింది మా పప్ప. ఆడిన తర్వాత గేమ్స్ ఉంటాయి. ట్యూస్డే ఏమో బ్లైండ్ గేమ్. బ్లైండ్ గేమ్ అంటే కళ్ళకు గంతలు కట్టేసుకొని బాల్ ఎక్కడం. టైమింగ్ లోపు ఎవరికి దొరికితే వారే విన్నర్. ఈరోజు బకెట్లో బాల్ గేమ్, అంటే మ్యూజిక్ చైర్ గేమ్ ఆడాము. మండేనేమో బకెట్ బాల్ గేమ్, ట్యూస్డే ఏమో మైండ్ గేమ్.
मुदाकरातमोदकं सदा विमुक्तिसाधकं कलाधरावतंसकं विलासिलोकरक्षकम्।
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye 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 bye, love you all.